అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మార్నింగ్ షార్ట్ రైడ్కి వెళ్తున్నామండి. జస్ట్ ఇది ఒక షార్ట్ రైడ్, ఒక 5 minutes ride. Road మీద చిన్న పని ఉంది, సో ఆ పని చూసుకోవడానికి వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాను. సో మెయిన్ రోడ్లో వెళ్తే కొద్దిగా ట్రాఫిక్ ఉంది. మార్నింగ్ మార్నింగే స్కూల్ బస్సెస్ వెళ్తున్నాయి. సో అందుకే నేను షార్ట్ కట్స్ వెళ్తున్నాను. ఆ ఏరియా నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళడానికి షార్ట్ కట్లు వెళ్తున్నాను. సో ఇది నాకు మెయిన్ రోడ్కి వెళ్ళడానికి షార్ట్ కట్ అండి. ఇది ట్రాఫిక్ లేకుండా. కాకుంటే షార్ట్ కట్ అంటే షార్ట్ కట్ కాదు, కొద్దిగా లాంగ్గా ఉంటుంది, బట్ ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. ఇలా వెళ్తున్నాను. సో అందరూ ఎలా ఉన్నారు? సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం నేను మీకు ఇంకా మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి ట్రై చేశాను. లేచి వాకింగ్కి వెళ్తున్నారు, అందరూ లేచి వాకింగ్కి వెళ్తున్నారు. సో మార్నింగ్ వాకింగ్ చేసుకుంటే బాడీ ఫిట్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా డే మొత్తం ఫ్రెష్గా ఉంటుంది మార్నింగ్ వాకింగ్ చేసుకుంటే. సో అందుకంటే అందరూ వాకింగ్ వెళ్తున్నారు. ఇది వచ్చి ఒక నేనున్న ఏరియాలో సర్కిల్ అండి, ఇది మెయిన్ సర్కిల్ అంటారు. ఒకప్పుడు ఇది ఏమి ఉండేది కాదు. సో ఇప్పుడు ఇది బాగా పెరిగింది సర్కిల్. బీభత్సంగా షాప్స్ వచ్చాయి. ఈ షాప్స్ పక్కన రేట్స్ కానీ బాగుందన్నమాట. హౌస్ రోడ్ చూడండి, మొత్తం ఖాళీ ఉంది. బాగుంది కదండి రోడ్డు. మార్నింగ్ మార్నింగ్ ఖాళీ ఉంటే ప్రశాంతంగా వెళ్ళొచ్చు, ఏ దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో మీకు నా వీడియోస్ నచ్చాయా నచ్చలేదో ఒకసారి తెలియజేయండి ప్లీజ్. ఎందుకంటే వీడియోస్ చేస్తున్నాను కానీ ఎటువంటి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ రావట్లేదు నాకు. మేబీ నేను తీస్తున్న వీడియోస్ లో కంటెంట్ లేదా లేకుంటే ఉందా తెలియట్లేదు నాకు. సో మీకు నచ్చకపోతే ఒకసారి తెలియచేయండి. అండ్ ఈ ఏరియాలోకి రాగానే ఎందుకో తెలియదండి, ఈ ఏరియాకి వచ్చామంటే చాలు ఎవ్రీ టైం మీరు డే టైంలో వచ్చినా నైట్ టైం వచ్చినా ఏ టైం వచ్చినా కానీ చల్లగా ఉంటుందండి. పర్టికులర్ ఆ ఏరియానే ఎగ్జాక్ట్గా ఆ ఏరియా మాత్రమే ఎదుగుండా ఆ ఏరియా మాత్రమే చల్లగా ఉంటుంది అనమాట. పర్టికులర్గా ఆ ఏరియా మాత్రమే చల్లగా ఉంటుంది. మళ్ళీ ముందుకు రాగానే మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఎందుకో తెలియదు కానీ పర్టికులర్గా ఆ ఏరియా జస్ట్ ఆ 100 మీటర్స్ వరకు మాత్రమే బాగా చల్లగా ఉంటుంది. అంటే ఇది వచ్చి మియాపూర్ మెట్రో రోడ్కి వెళ్ళే రోడ్ ఇది. సో ముందుకెళ్ళి మనం రైట్ తీసుకున్నట్టే మియాపూర్ మెట్రోకి వెళ్తాము. ఇది మియాపూర్ మెట్రోకి వెళ్ళే రోడ్డు. సో ఇక్కడ ఎవ్రీడే టిఫిన్స్ పెడతారండి. టిఫిన్ ఇక్కడ టిఫిన్స్ చూడండి, అది బాగుంటుంది. ఇక్కడ ఎవ్రీ ట్యూస్డే వెజిటబుల్ మార్కెట్ పెడతారు. వెజిటబుల్ మార్కెట్లో అంటే మనకి డైరెక్ట్ ఫామ్ నుంచి తెచ్చి పెట్టుకుంటారు చూడండి, అదనమాట. వెజిటబుల్ మార్కెట్ పెడతారు, బాగుంటుంది, అది కూడా బాగుంటుంది వెజిటబుల్. మియాపూర్ రోడ్కి వచ్చేసాం, మియాపూర్ మెట్రో రోడ్కి వచ్చేసాం. సో ఇది ఎవ్రీడే మార్నింగ్ అసలు జనాలు బీభత్సంగా వాకింగ్ చేస్తుంటారండి ఈ ఏరియాలో. మార్నింగ్ 5, 4, 4:30, 5 o'clock start చేస్తారు. మెయిన్ రోడ్డు కనెక్ట్ అవుతాం, Miyapur metro road, Miyapur road connect అవుతాం. సో ఇది మెయిన్ రోడ్ అండి. మామూలుగా నేను ఆ ఏరియా నుంచి రావాలంటే కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది చెప్పాను కదండి, ట్రాఫిక్ ఉంటుంది. సో ఇలా వస్తే ఏంటంటే కొద్దిగా ట్రాఫిక్ ఉండదు. అక్కడ మార్నింగ్ టైం కాబట్టి కొద్దిగా స్కూల్ బస్సెస్ ఎక్కువ వస్తుంటాయి. సో అందువల్ల నేను ఆ రోడ్లో రాకుండా ఈ రోడ్లో వచ్చాను, చిన్న పని ఉంది. అండ్ మార్నింగ్ పెట్రోల్ కూడా రిజర్వ్ పడ్డది ఎలా ఉంది వెహికల్ చూస్తున్నట్లయితే. నేను డైలీ వీడియోస్ డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు డైలీ బ్లాగ్ లాగానే డైలీ వీడియోస్ డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మనకు వచ్చేది వచ్చి నిజాంపేట మెట్రో అండి, అదే అంటే జేఎన్టీయూ మెట్రో. ఈ జేఎన్టీయూ మెట్రో మనకు వచ్చేది. ఇప్పుడు మనం క్రాస్ చేసుకుని వచ్చేది వచ్చి మియాపూర్ మెట్రో. ఖాళీగా ఉందండి రోడ్డు. ఎర్లీ మార్నింగ్ సిగ్నల్ పడుతుంది, క్రాస్ చేసేసుకున్నాం ఫాస్ట్గా. సో మీరు దయచేసి హెల్మెట్ వాడండి, హెల్మెట్ వాడి డ్రైవింగ్ చేయండి. సో అది మనకి మంచిది అన్నమాట. హెల్మెట్ వాడి డ్రైవింగ్ చేయండి, హెల్మెట్ ఆల్వేస్ గుడ్. సో దయచేసి హెల్మెట్ వేసుకొని డ్రైవింగ్ చేయండి, మంచిది, సేఫ్ కూడా. వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ చేయడానికి ప్రిఫర్ చేయకండి. దయచేసి హెల్మెట్ వేసుకొని డ్రైవ్ చేయండి. మీకు కుదిరితే మీకు డ్యూయల్ హెల్మెట్, ఇప్పుడు ఇద్దరు వెళ్తున్నట్లయితే డ్యూయల్ హెల్మెట్ ట్రై చేయండి, ఇంకా మంచిది. డ్యూయల్ హెల్మెట్ వేసుకుని ఇంకా మంచిది. ఇక్కడ కూడా సిగ్నల్ పడ్డది మనకి, కరెక్ట్ టైంకి సిగ్నల్ పడింది, మనం ఆగే అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సో ఇది జేఎన్టీయూ అండి, ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనం జేఎన్టీయూ దగ్గరకు వచ్చాం. ఇది కైండ్ ఆఫ్ లాంగ్ వీడియోలా ఉంది. నేను మళ్ళీ మీకు నేను వెళ్ళిన స్పాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కనెక్ట్ అవుతాను.